నమస్తే అండి, నేను rajak. రేపు పన్నెండవ తారీఖున అఖండ సినిమా గ్రాండ్గా అయితే రిలీజ్ అవుతుంది కదా. దీన్ని ఉద్దేశించుకొని ఆ సినిమా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఒక బాలయ్య బాబు గారి అభిమాని, అతని పేరు వచ్చేసి shivudu, ట్విట్టర్లో అతని ప్రొఫైల్ చాలా యాక్టివ్గా ఉంటుంది, అతను ట్వీట్లు వేస్తూ ఉంటాడు అనమాట. అతను బాలకృష్ణ గారి మీద ప్రేమతో అభిమానంతో పేద ప్రజలకు తిండి పెట్టినాడు ఒకరోజు. ఎంత మంచి నిర్ణయం చూడండి. ఏది బీర్ బాటిల్ పగలగొట్టుకొని వచ్చిన రక్తంతో తిలకాలు దిద్దట్లేదు. నేను ఇదే చెప్పేది, మంచి ఎవరు చేసినా మంచిది మనం చెప్పాలి. దీని నుంచి పది మంది మోటివేట్ అవుతుంది. ఈరోజు shivudu చేసినటువంటి పని ఏదైతే ఉందో అది నాకు చాలా అద్భుతంగా అనిపించినటువంటి పరిస్థితి. ఒక యాక్టర్ మీద, ఒక హీరో మీద అభిమానం ఏ విధంగా మనం చూపించాలని చెప్పడం ప్రత్యక్ష ఉదాహరణ ఇది. మెగా అభిమానులు బ్లడ్ ఇస్తారు, నేను కాదనట్లేదు. బట్ చూడండి, ఇది పద్దెనిమిది వందల పదమూడవ రోజు పేదలి ఆకలి దార్తి దాహార్తి ఆకలి తీరుస్తున్నటువంటి దాత పద్మభూషణ్ నందమూరి బాలయ్య గారు నటించినటువంటి Akhanda two చిత్ర విడుదల సందర్భంగా మంచి విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తితో కోరుకుంటున్న మీ shivudu, జర్మనీ. అతను జర్మనీకి జర్మనీలో ఉంటున్నారు. ఉచిత భోజనాలకు కృతజ్ఞతలతో కృతజ్ఞతలతో డాక్టర్ నిమ్మ రామానాయుడు గారు. సో వాళ్ళ నియోజకవర్గంలో చేసినట్టున్నారు. సో ఇది మీరు క్లియర్గా చూడండి. ఇది అభిమానం అంటే ఇది అభిమానంతో ఇలా చేయాలన్నమాట ఎవరైనా సరే. పద్దెనిమిది వందల పదమూడవ రోజు పేదల ఆకలి తీరుస్తున్నటువంటి దాత అంటే దాదాపు పద్దెనిమిది వందల రోజులుగా ఇక్కడ దాన ధర్మం ఫుడ్ అయితే పెట్టడమే జరుగుతుంది. ఈ సినిమా రిలీజ్ సందర్భంగా పద్మభూషణ్ నందమూరి బాలయ్య గారు నటించినటువంటి Akhanda two చిత్రం విడుదల సందర్భంగా మంచి విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ shivudu, జర్మనీ. ఉచిత భోజనాలు కృతజ్ఞతలతో నిమ్మ రామానాయుడు గారు. సో ఇదనమాట. ఇలా అతను చేయించినటువంటి భోజనాలకు సంబంధించినటువంటి వీడియో ఏకంగా రిమ్మ మన నిమ్మల రామానాయుడు గారు, ఎవరు ఇరిగేషన్ శాఖ మంత్రి, సో ఆయనే పోస్ట్ చేయడం జరిగింది. మీరు చూడండి, మీరు గమనించండి, వాళ్ళందరికీ కూడా ఒకరోజు అన్నం పెట్టగలిగినాడు ఆ వ్యక్తి. అంటే ఇది మంచి మనసుతో చేసేటటువంటి పని. ఇలా చెయ్యాలి. అభిమానులు అంటే ఈ విధంగా ఉండాలి, ఇలా చేస్తూ ఉండాలి. చూడండి మీరు, ఆ వ్యక్తి ఫుడ్ పెట్టించినాడు అక్కడ బ్యానర్, బాలయ్య బాబు గారి బ్యానర్ పెట్టించారనమాట. ఇలా ఒకరి ఆకలి తీర్చడం కారణంగా దాని మీద వచ్చేటటువంటి ఆనందం, దాని లేదంటే దాని మీద వచ్చేటటువంటి పుణ్యం ఏదైతే ఉందో అది బాలయ్య బాబు గారికి ఉంటుంది, మీకు ఉంటుంది, మీ ఫ్యామిలీస్కి కూడా ఉంటుంది అనమాట. మంచి ఏ హీరో అభిమానం చేసినా మ్యాటర్ కాదు. చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి గారు అభిమానం చేసినా కానీ నేను చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు అభిమానం మంచి చేసినా కానీ చెప్తా. అలా అని చెప్పేసి రప్ప రప్ప బ్యానర్లు పెట్టుకుంటే మాత్రం మనం ఏం చేయలేము. ఓకే, ఇలా ఇలా ఉండాలి. ఎక్కడో జర్మనీలో టీడీపీ పార్టీ మీద అభిమానంతో, బాలకృష్ణ గారి మీద ప్రేమతో ఇలాంటి పనులు చేస్తున్నారంటే తప్పనిసరిగా దీని నుంచి మనం కూడా వేరే ఏ హీరో సరే అయినా సరే అభిమానులు అయినా సరే మోటివేట్ అవ్వండి. వచ్చిన ప్రతి సినిమా మీకు నచ్చితే కనుక ఇష్టం వచ్చినట్టుగా ఆ బ్యానర్లు, రక్తపాతాలు అవన్నీ సృష్టించడం కాకుండా, లేదంటే వంద ఏ వందల అడుగులు కట్అవుట్లు కాకుండా ఇలా అన్నం పెట్టడం కారణంగా ఒక పూట పేద ప్రజల ఆకలి తీర్చిన వాళ్ళైతే మీరు అవుతారు. నిజంగా ఇది మళ్ళీ చెప్తున్నా, ఈ ఎవరైతే shivudu ఉన్నారో ఈయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే మీరు ఇలా కంటిన్యూ చేస్తూ ఉండండి, మీ లైఫ్లో మంచి జరుగుతుంది. ఇలాంటి మంచి మనుషులు ఉండాలి. ఇలాంటి మంచి మనుషులు ఉంటే తప్పనిసరిగా సమాజానికి కూడా చాలా మంచిది అనమాట.
ఇంకా రేపటి నుంచి బాలకృష్ణ గారి తాండవం అయితే థియేటర్లో అయితే చెలరేగబోతోంది. సో ఆ సినిమా కూడా వీళ్ళు ఏ విధంగానైతే భోజనాలు పెట్టి, ఉచిత భోజనాలు పెట్టి వాళ్ళ యొక్క మంచిని పెంచాలనుకుంటున్నారో, అదేవిధంగా మన వైపు నుంచి ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని, అఖండమైన అద్భుతమైన రికార్డులు బద్దలు కొట్టే విధంగా ఈ సినిమా ముందుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను.